ఇటీవల అసెంబ్లీలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ కామెంట్స్తో వచ్చిన అలజడులను సీఎం చంద్రబాబు చాకచక్యంగా సద్దుమణిగేలా చేశారు. బీజేపీ సభ్యులు కామినేని శ్రీనివాస్ రేజ్ చేసిన పాయింట్ను బాలయ్య కలగజేసుకుని అటు జగన్ను ఇటు చిరంజీవిపై నోరు పారేసుకున్నారు. దీంతో జనసేనలోనూ చిరు ఫ్యాన్స్లోనూ కాకరేగింది. దీంతో పవన్ కళ్యాణ్ ఎలా రియాక్ట్ అవుతారోనని ఒకటే ఆతృత. అటు వైసీపీ బ్యాచ్ కూడా బాగా రియాక్ట్ అయింది. అయితే పవన్ కళ్యాణ్కు వైరల్ ఫీవర్ కావడంతో హైదరాబాద్ వెళ్లారు. ఈ క్రమంలోనే చంద్రబాబు చాకచక్యాన్ని ప్రశంసించాలి. డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ను కలిసి పరామర్శించారు. Problem solve. బయటకు రాకపోయినా చంద్రబాబు మాటలను మనం అంచనా వేయవచ్చు. జరిగిన దాంట్లో టీడీపీ ప్రమేయం లేదు. బాలకృష్ణ అలా అనడం తప్పు. మున్ముందు ఇలా జరగకుండా చూసుకుంటా. దీనివల్ల మన మధ్య ఏమైనా గ్యాప్ వస్తే అది ప్రతిపక్షానికి అవకాశం ఇచ్చినట్టయిద్ది. రాష్ట్ర ప్రయోజనాల కోసం దీనిని ఇంతటితో వదిలేద్దాం. మళ్లీ ఇటువంటివి జరగకుండా చూసుకుంటానని చెప్పి ఉండే అవకాశం లేదంటారా? పవన్ కళ్యాణ్ కూడా పార్టీలోనూ కూటమిలోనూ ఇబ్బందులు రాకుండా ఉండేందుకు తన అన్నకు జరిగిన అప్రతిష్టను దిగమింగుకుని ఉంటారు. ఏది ఏమైనా ప్రజలకు సుపరిపాలన అందించేందుకు ఇద్దరు నేతలు సంయమనం పాటించి గొప్పతనాన్ని చాటుకున్నారు. ఊరికనే అవుతారా నాయకులు?